Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఎక్కడ్రా?
Ninth floor.
Bullabbai, నువ్వు కూడా రా.
అలాగే బావా, నువ్వు వెళ్ళి చూస్తుండు.
సార్, ఇప్పుడు మన పొజిషన్ ఏంటి సార్?
అమ్మాయి దొరికిందనుకో మనందరం ఫ్రీ. నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు, మేము ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అన్నా ఓ టీ తాగుదాం రా. అవన్నీ వాళ్ళు చూసుకుంటారులే, రా వెళ్దాం.
వేషాలు వస్తున్నావా?
ఫోన్ దీనికి అర్జెంట్ అన్నా.
వస్తుంది కదా, ఏంటా తొందర?
ఎక్కడ?
బుల్లబాయ్, నువ్వు లిఫ్ట్లో రా, మీరు రండిరా.
ఏమైనా తేడా జరగాలి, నరికేస్తాం మీ అందరినీ.
చూస్తావేంట్రా?
రే కృష్ణ, రే నువ్వేంట్రా
ఇటు నుంచి రాలేకపోయాను, అందుకే ఇటు నుంచి వచ్చాను.
ఏమైంది?
కృష్ణ నువ్వు? రే నీకు అసలు బుద్ధుందా? పారిపోవడానికి ప్లాను టైం చెప్పి మొబైల్ ఆఫ్ చేసుకున్నావేరా?
ఫోన్ ఆవిడ ఆఫ్ చేసుకోలేదు, ఫోన్ ఎరక్కొట్టారు మీ వాళ్ళే. మీరు పారిపోయిన తర్వాత వాళ్ళు వచ్చినా తీసుకెళ్ళిపోయారు. రే మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరు తెలియకూడదని చెప్పాను కదా, నేను ఎవరు సీన్ గారు చెప్పని చెప్పింది.
ఈ లే కదా
మ్యాటర్ మొత్తం లీక్ అయిపోయింది. మీ బాబాయ్ వాళ్ళంతా ఇంటి బయటే ఉన్నారు.
ఇల్లు ఇదేనా?
నాకు భయంగా ఉంది. నువ్వేం భయపడకు, వాడున్నాడు కదా, వాడే మా పెళ్లి చేసింది. గొడవలన్నీ సర్దుకున్నాక ఒకసారి ఇక్కడికి రండి, ఓకేనా? వెళ్ళు, త్వరగా వెళ్ళు.
నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, వీళ్ళని నేను చూసుకుంటాను. సుబ్బలక్ష్మి రా, తొందరరా, త్వరగా. ఇటు వెళ్ళిపోదాం రండి త్వరగా. ఏ లక్ష్మి భయపడకు, నీ చెయ్యవు ఎక్కు. నా చెయ్యి గట్టిగా పట్టుకో, వదలకు. రా రా తొందరరా. జాగ్రత్త.
ఎస్, ఎవరు కావాలి?
శంకర్ ఉన్నాడండి.
ఆయన దుబాయ్లోనే ఉన్నారు, అక్కడే జాబ్ చేస్తున్నారు. మీరు?
సుబ్బలక్ష్మి బాబు
వచ్చారు.
అన్నా ఇటు ఇటు.
మా అత్తయ్య.
బుల్లబాయ్ అచ్చుడు.
రేయ్, నువ్వు అటు చూడు.
ఒక నిమిషం ఆగండి. దాక్కోండి దాక్కోండి దాక్కోండి, వెనకాల పదండి.
రెండు రోజుల క్రితమే వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు?
నెల్లూరు ఫోన్ చేసేవారండి, బహుశా అక్కడికే వెళ్ళుండొచ్చు.
అమ్మా దయచేసి తెలిస్తే చెప్పండి అమ్మా.
తెలీదు.
ప్లీజ్.
తెలీదండి.
తొందరగా రండి. Hold on, hold on. ఆపండి, బస్ ఆపండి. రే ఎక్కడ త్వరగా ఎక్కు. జాగ్రత్త.
చేద్దాం.
రే మీరిద్దరు ధైర్యంగా ఉండండి. అక్కడ రమేష్ గారు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు, అంతా వాడే చూసుకుంటాడు. మీరేం కంగారు పడద్దు, సరేనా?
అలాగే.
ఏ మర్చిపోయాను. రే అవసరానికి డబ్బులు ఉంచు, సరిపోతాయిగా?
Thanks రా.
ఓకేరా వెళ్దాం. ఏ ఆగండి ఆగండి ఆగండి. Hold on hold on hold on.
ray Krishna, ఏంట్రా?
రే మీరు హ్యాపీగా? అంతా నేను చూసుకుంటాలే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా.
టేక్ కేర్ రా,
బారా, ఓకేనా?
బాయ్.
జాగ్రత్త.
ఎక్కడ చంపేవారు నువ్వు? ఎక్కడ పారిపోయారు నువ్వు?
జంపా? జంప్ ఏంటన్నా? టీ తాగుతానికి వెళ్ళా.
ఎవరు చెప్పి వెళ్ళావురా?
ఏంటి టీ తాగుతానికి వెళ్తే జంపా? ఏరా ఇది బాగా ఓవర్నా? అసలు జంప్ ఏమన్నా రిటర్న్ ఎందుకు వస్తానా?
చెప్పెళ్ళచ్చు కదరా.
చిన్నబాయ్ ఏమైంది?
దొరకలేదు, పదండి.
అంతా చూసాం, ఎక్కడా లేవు.
ఏయ్ వీళ్ళందరూ లోపలేంట్రా. ఏయ్ లోపలికి పని ఏంటి? బయటికి రా. పదండ్రా.
అంతా నువ్వే చేసి ఇన్ని డ్రామాలు ఆడతావురా? అక్కడ బాబు గడికి మొత్తం నువ్వే హెల్ప్ చేసి ఇక్కడ నాకు సంబంధం లేని విషయంలో నా పేరు ఆవిడ చెప్పాడురా, నా పేరు ఆవిడ చెప్పాడు మా మీద విరుచుకుపడతావురా? ఈ విషయం మాతో ఎందుకు చెప్పలేదురా?
ఎందుకురా చెప్పాలి?
కృష్ణ మెల్లిగా.
మూడు దెబ్బలు పడగానే మూడు ఊర్లు పేరు చెప్పారు. ఇంకోటి కొడితే వాళ్ళ అడ్రస్ కూడా చెప్తారు. అలాంటిది మీకెంతరా చెప్పాలి?
వాళ్ళ అమ్మగారు కన్నీళ్ళు పెట్టుకుని కాళ్ళమే పట్టడానికి వచ్చారు. కనీసం అప్పుడు కూడా చెప్పాలనిపించలేదా?
లేదు. వాళ్ళ అమ్మ ఏడుపులో వాళ్ళ నాన్న అరుపులో నాకు ముఖ్యం కాదు. మన బాబుగాడును సుబ్బలక్ష్మి హ్యాపీగా ఉండాలి అంతే.
ఓకేరా, నీకున్న గట్స్ మాకు లేవు. ఇక్కడికి వచ్చి ఇంత చూసిన తర్వాత కూడా వైజాగ్ లో మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఏంట్రా?
వాడు నా ఫ్రెండ్ రా, హెల్ప్ చేస్తానని మాట ఇచ్చాను. అవసరమైతే నా ప్రాణాలు కూడా ఇస్తాను.
ఇస్తావురా, నువ్వు గొప్పడు మరి. ఫ్రెండ్స్ కోసం ప్రాణాలు కూడా ఇచ్చేస్తావు.
సరేరా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రేమ దోమాని మా ప్రాణాలు ఎందుకు తీస్తావు? మేము మాత్రం నీకు ఫ్రెండ్స్ కదా.
ఫ్రెండ్సే కదా, మరి మీరు నా కోసం ప్రాణాలు ఇవ్వండిరా.
ఇంకా అనవసరం రా, నీకు స్వార్థం ఎక్కువైపోయింది.
ఎవడికి లేదురా స్వార్థం? నీకు నీ ప్రాణం. ఆ నీలకంఠం గాడికి ఆడి పరువు మర్యాద. నాతో కిటికీలో మాట్లాడుతుంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరేంటి? ఆ అమ్మాయికి లోకం ఏమైపోయినా పర్లేదు, ఆ లక్క ఏమైపోయినా పర్లేదు, తను మాత్రం సేఫ్గా ఉండాలనే స్వార్థం. అలాగే నాకు నా ప్రేమ, నా హ్యాపీనెస్.
ఒరే, ఎవరో అమ్మాయిరా, మొత్తం వినేసింది. ఇట్రా ఇట్రా వెళ్ళిపోయిందా?
పారిపోతుంది, చెప్పేసిందేమో.
అమ్మాయి మొత్తం వినేసిందిరా.
ఈ అమ్మాయి ఎవర్రా?
మీరు మామూలు కారు, చాలా తెలివిగా వాడి చేతిలోంచి బయటపడ్డారు.
వాడు కూడా మామూలోడు కాదు. ఇన్ని రోజులు అక్కకి బాబుకి సాయం చేసింది వాడే. వాళ్ళని వైజాగ్లో తప్పించింది కూడా వాడే.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చెయ్యొద్దు, దీంట్లో తల దూర్చకుండా ఉండటమే మనకు మంచిది.
ఎవడు తప్పించాడు అంటున్నావే? ఎవడు వాడు?
నాకు తెలీదు బాబాయ్.
బుల్లబ్బాయ్, వాళ్ళంతా నీ బయటికి లాక్కురా. చూడవే, చూడు, వీళ్ళలో ఎవడో చెప్పు, చెప్పు. చూడు, మీ నాన్న చూడు, ఎలా చూసుకున్నాడు మిమ్మల్ని. ఏం లోడ్ చేశాడని ఊరంతా ముందు తలదించుకునేలా చేశారు. చెప్పు, చెప్పు, వాడెవడో.
వీళ్ళల్లో ఎవరికి తెలుసో నాకు తెలియాలి. వాడిని ఇక్కడే నరికి పోగులు పెడతా.
చెప్పు, వాడికి తెలుసా వాళ్ళు ఇద్దరు ఎక్కడున్నారు?
వీడేనా చెప్పు. వీడు కదా, వీడిని చూడు.
వాడేనా? చెప్పు, సరిగ్గా చూడు మీనా.
చూడు, సరిగ్గా చూడు. వీడేనా?
వాడే కదా.
వీడా?
వాడేనా?
చెప్పు, వీడేనా?
చెప్పు.
వీడు కదా, చెప్పు, వీడేనా? చెప్పు.
వీడా?
చెప్పు వీడా? వీడేనా?
చెప్పు, వీడేనా?
వీడు కాదు.
వీడా చెప్పు, చెప్పు మీనా, వీడి ప్రాణాలు తీస్తా, చెప్పు.
ఐదు రోజులు తిండి తిప్పులో లేకుండా తిరుగుతున్నావు, అర్థం కావట్లేదా? చెప్పు.
సరిగ్గా చూసి చెప్పు, చెప్పు.
నాకు తెలియదంటే నమ్మరే, వదిలిపెట్టండి.
చెప్పు,
చెప్పు మీనా, చెప్పు.
కళ్ళు తెరిచి చూడు మీనా, కళ్ళు తెరిచి చూసి చెప్పేనా?
చెప్పడానికి కాదయ్యా బాధ, చూస్తే ఏమవుద్దా అని.
రా రావే, చూడు చూడు మీనా, కళ్ళు తెరిచి చూసి చెప్పేనా?
చెప్పు మీనా, చెప్పు.
చూడు మీనా, చూడు, ఈడే కదా.
చెప్పు, చెప్పు,
చెప్పు మీనా, ఈడే కదా.
చెప్పు. ఇన్నాళ్ళు మా ముందే ఉండి ఎన్ని డ్రామాలు ఆడేవరా? చెప్పు, చెప్తావా లేదా?
అంతా చేసి కూడా ఎంత నాటకాలు ఆడారా?
చెప్పు, చెప్పు, చెప్పురా, చెప్పు, చెప్పు. ఆ ఎర్రబాబు గారిని ఎక్కడ దాచావు? నీ ప్రాణాలు తీసైనా నిజం చెప్పిస్తా, చెప్పు.
చెప్పరా, మాట్లాడు.
ఎందుకు చెప్పాలి? వాళ్ళు చేసిన తప్పేంటి సార్? వాళ్ళు ప్రేమించుకున్నారు, అది కాపాడుకోవడానికి పారిపోయారు, అది తప్ప
రే, ఇది మీ భాషలో కామనరా?
కాదు. కరెక్ట్. ఇంకా వాళ్ళు పట్టుకుంటానికి ట్రై చేయొద్దు సార్. వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగానే ఉంటారు.
నేను లేనుగా.
నేను లేను. వాళ్ళు నాకు కావాలి.
వాళ్ళు మీకు దొరకరు.
చంపేస్తాను నా కొడక.
నా ఫ్రెండ్ కోసం నేను చచ్చిపోతాను కూడా రెడీయే.
అవునా? ఒక్కడి కోసం ఎంత మంది ఫ్రెండ్స్ వదులుకుంటావో చూస్తా. ఎలా ఎలా చెప్పడో చూస్తా. చావండి నా కొడకల్లారా. రేయ్, కత్తేది ఉల్లాబాయ్, నీ ఫ్రెండ్ కోసం చావండి రా.
వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారు.
ఎక్కడ ఎక్కడ హైదరాబాద్ ఎక్కడున్నారు?
వాళ్ళు హైదరాబాద్ బస్ ఎక్కించారు, నాకంతవరకే తెలుసు.
నిజమా అబద్ధమా?
నిజం. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు, ఏమైనా అయ్యిందా? ఏదైతే అయ్యిందిలేండి. రేపు వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్తున్నారంట. అక్కడ మీ అక్కయ్య గారు దొరికితే వాళ్ళని వదిలేస్తారు, లేదంటే పాతేస్తారు. ఏదేమైనా వాళ్ళు ఈ ఊరు తిరిగి వచ్చే అవకాశమే లేదు.
రేపు బయలుదేరరా. ఎవరో ఏంటో తెలియని అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తావు?
తెలుసురా.
తెలుసా? ఎవరు సార్?
ఇన్నాళ్ళు మనతో మాట్లాడిన అదే అమ్మాయి మీనా, నీలకంఠ రెండో కూతురు.
మైండ్ తప్పిందా? ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
వాళ్ళ చేతుల్లోంచి కాపాడి నీ చేతులతో చంపేయడానికా?
నోరు మీరా. ఈడ అమ్మాయిని ప్రేమిస్తున్నానంటే సరిపోతుందా? ఆ ధైర్యం అమ్మాయికి ఉండక్కర్లేదా? ఈయన్ని చూడటానికే భయపడింది. రేయ్, నువ్వు అనుకునే జరగవురా. అదిగో మనం హైదరాబాద్ బయలుదేరిపోతున్నాం. వీడు ఇంకేం చేయలేడు. పదండి. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకుని రా. రే, ఆ పెరట్లో తలుపేలేదు చూడు.
ఒక్కో బండి డీజిల్ ఖర్చులకి మూడేసి వేలు.
మొత్తం పంచేయరా.
అలాగే.
లెక్క తర్వాత చూద్దాం.
సరే.
ఏ బండికి ఎంత డబ్బు కావాలో ఇచ్చేయ్.
మళ్ళీ అమ్మాయిని చూస్తున్నాడు రా.
చూసుకొని ఎవరా చివరి చూపులు. ఇంకో ఐదు నిమిషాలు బండి బయలుదేరుతుంది. ఈ లవ్ స్టోరీ ఇక్కడే అంటే పత్రా.
అలాగే ఆ బళ్ళు కూడా ఎక్కించండి. ఎక్కించు. మీరేంటి
అమ్మ తల్లి, నువ్వు కూడా ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
అన్ని కరెక్ట్ గా ఉంది అక్కడ?
మనసులో ఏదైనా ఉంటే ధైర్యం చేసి చెప్పే. అప్పుడైనా మాలాంటి ఇంకో బ్యాచ్ కి కష్టాలు తప్పుతాయి.
ఏంట్రా వాగుతున్నావు?
అరే తప్పే ఉంది సార్, అందరం కట్టకట్టుకుని హైదరాబాద్ వెళ్తున్నాం. ఆవిడ మనసులో ఏమైనా ఉందనుకో, గబుక్కున ఏమైనా చేస్తే మళ్ళా పట్టుకునేది మమ్మల్నేగా. అందుకే కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. తల్లి అలాంటిదేం లేదు కదా.
అమ్మాయి గురించి పిచ్చి పిచ్చిగా వాగంటే చంపేస్తాను అనుకుంటున్నావు.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళేది కూడా మీ అమ్మాయి గురించే.
ఇంకేంటి ఆలోచిస్తున్నావు? ఏం చేద్దామని? నీకు అసలు బుద్ధి రాదా? ఏమనుకుంటావురా?
చిన్నబాయ్.
అన్నయ్య.
మీనాను కూడా బయలుదేరు.
తనెందుకన్నయ్య?
ఆడపిల్లరా, దాని క్షేమం కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ ఇంకోసారి ఇంట్లో పొరపాటున కూడా తప్పు జరగనివ్వను. తీసుకురా, తీసుకురా దాన్ని, వెళ్ళు.
ఏ తప్పే జరగకూడదు అనుకున్నామో ఆ తప్పే జరుగుతుంది.
అసలే నరాలు తెగే టెన్షన్ నుంచి బయటపడ్డాం అనుకుంటే మళ్ళీ నరకంలో తోస్తాడేంట్రా?
అనుకుందంతా జరుగుద్దా ఏంటి? సుబ్బలక్ష్మి దొరికేదాకా టైం ఉంది. ఈలోగా మీనాతో ఖచ్చితంగా I love you చెప్పిస్తా.
ఈలోగా
గడప దాటిస్తేనే గాబరా పడిపోయారు. ఇప్పుడేకంగా ఊరే దాటించేస్తున్నాడు. జాగ్రత్తమ్మా.
కొద్దిగా మెల్లిగా బ్రేక్ కొట్టొచ్చుగా.
వాళ్ళు ఇక్కడ ఉంటారని చెప్పేశారు, దొరికితే పరిస్థితి ఏంటి సార్?
వాళ్ళు ఇక్కడ ఉంటేనే కదా దొరకటం.
రే ఏంట్రా నువ్వు మాట్లాడేది?
మీ ప్రాణాలు కాపాడటం కోసం అలా చెప్పా. నేనున్నంతకాలం వాళ్ళు దొరకరు.
హలో, అక్కడ కూరగాయల బండి ఉంటుంది, దానికి లెఫ్ట్ తీసుకోండి. అక్కడ టెలిఫోన్ బూత్ ఉంటుంది.
వచ్చేసాం రండి.
వచ్చేసారా? రండి బాబు గారు, రండి రండి. మీ అన్నయ్య గారు. పదండి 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 పదమ్మా. నువ్వు వచ్చావా? నువ్వు కూడా బాగున్నారండి.
అవునండి. నువ్వు వచ్చావా?
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్తే
నమస్తే సార్. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏరా తాపిగా?
గోపి.
సర్లేవో, మొత్తానికి సిటీలో బాగానే సెటిల్ ఎవరా తాపి?
తాపి కాదు, గోపి. తాపి కాంట్రాక్టర్.
సర్లేవో.
అవును.
నువ్వు ఎంత ఎత్తి దిగినా నువ్వు మా తాపి గడివి, మా తాపి గడివి.
బాగున్నావు కదా అని దూరంగా ఉంటే అడగొచ్చుగా, మరి ఇంతగా నడపాలా?
ఏదో ప్రేమ కొద్ది.
ప్రేమతో నలిపేస్తాను. వీడన్నా పెద్ద ఫిగరా?
వీళ్ళెవరు?
వాళ్ళకి హెల్ప్ చేసింది వీళ్ళే.
వీళ్ళేనా వాళ్ళు? ఎరా, మా ఇంటి ఆడపిల్లని ఎత్తుకుపోతారా? ఎన్ని గుండెలరా మీకు?
వీడికి ఒగ్గుండే సార్.
ఎరా జాగ్రత్త. ఏయ్, వీళ్ళ పింకు టింకు డాలి ఉన్న గదుల్లో దింపేయండి రా.
పేర్లు ఎలా ఉన్నాయంటే ఫిగర్లు అదిరిపోయి ఉంటారా.
అది కుక్కలరా.
తీసుకోమ్మా అన్నయ్య గారు.
తల్లి కోతి పిల్ల కోతిని పట్టుకున్నట్టు ఎప్పుడు పట్టుకునే ఉంటాడేంట్రా?
నీలాంటి కుర్రకోతి ఎగరేసి పోద్దని.
ఇంత పెద్ద హైదరాబాదులో ఎక్కడని వెతుకుతాం బావా?
ఎక్కడో ఒక చోటు నుంచి మొదలు పెట్టాలిగా.
ఒకటి రెండు కాదు, హైదరాబాద్ అంటే పది రైల్వే స్టేషన్లు, ఇరవై బస్ స్టేషన్లు, యాభై పార్కులు, ఓ వంద థియేటర్లు, ఇవన్నీ కాకుండా కుప్పలు కుప్పలు హాస్టల్.
అన్ని వెతకాలా?
అసలే పెళ్లిళ్ళ సీజన్, ఏ గుడి దగ్గర ఉన్నారో ఏంటో.
చిన్నబాయ్, ఆ గుడి రిజిస్టర్ బుక్ లో నమోదు చేశారేమో చూడు.
అలాగే.
ఒక్కరు ఒక్క చోటు కూడా వదలకుండా వెళ్ళండి.
ఒరే, ఇంతకే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా?
రేయ్, ఎతుకుతానికి ఆల్కో ప్లేస్ కావాలి, లవ్ చేయడానికి నాకో ప్లేస్ కావాలి.
సార్ సార్ మన పొజిషన్ ఏంటి సార్?
కాపలా.
ఎవర్రా కాపలా కాయాలి?
చెప్పింది ఆగు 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 ఆగు. కొబ్బరి తింటావా? కంగారు పడుకో. అప్పుడు నువ్వని తెలియక నా లవ్ మ్యాటర్ అంతా నీకే చెప్పేశాను. ఇంకేమైనా ఉంటే నువ్వే చెప్పాలి.
మర్యాదగా వెళ్ళిపో, మా నాన్నగారికి తెలిస్తే చంపేస్తారు.
అంత బొమ్మలేదు. ఎప్పుడు నానా నాన్న నాన్న అనే బదులు కృష్ణ కృష్ణ అనొచ్చు కదా, లైఫ్ సెటిల్ అయిపోద్ది.
ఈ ముహూర్తం అరవై సంవత్సరములకు ఒకసారి వస్తుంది. ఈ ముహూర్తంలో పెళ్లి చేసుకున్న
సూపర్ ముహూర్తం అంట. నువ్వు ఊ అను, నేను ఇప్పుడే తలకట్టేస్తాను. ఊ ఊ అని తల్లి. ఇదిగో నెక్స్ట్ ఇయర్ కల్లా మన బాబుతో వచ్చి మీ బాబు పేరే పెడదాం. రెడీయా?
వాడిని ఆఫర్ అంటే అడ్డం పడతాం.
ఒరేయ్, కృష్ణ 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 రామ రామ హరే రామ హరే.
సార్, మావయ్య అటు చూస్తున్నారు, మిమ్మల్ని ఇటు చూసుకోమన్నారు. నేను ఇక్కడ చూసుకుంటాను.
అలాగే
సరే.
మామయ్య బావ కదా, ఏదో ఒకటిలే.
అరే ఏమైపోయింది? అరే ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించావా?
నీ గురించి, నీ లవ్ గురించి ఆలోచించడం వల్లే ఇలా ఇరవై మంది మగాళ్ళ మధ్య తిరగాల్సి వచ్చింది. ఇక నుంచి నా గురించి మాత్రమే ఆలోచిస్తా.
ఆలోచించుకునే చెప్పు. నచ్చేనా?
నచ్చలేదు.
అయినా నాలో నచ్చిపోతానికి ఏముంటది?
నచ్చలేదు అంటున్నానుగా.
మొహం చూపించి మాట్లాడు. ఏ పర్లేదు, బాగుంది. అప్పుడు ఎవరు అనుకునే సరిగా చూడలేదు. ఉంచే, బాగుంది.
నాన్నా, నాన్నా!
మావయ్య, మావయ్య.
నేను నిజంగా మా నాన్నతో చెప్తాను.
మీ నాన్న మీ నాన్న నమ్మకే నిన్ను చంకలో ఎట్టుకుని తిరుగుతున్నాడు.
ఎవరు నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నా మీద నాకు నమ్మకం ఉంది. నేను నీ మాయ మాటలకు పడను, నేను నిన్ను ప్రేమించను.
అలా ఏదో ఒకటి చెప్పు, అప్పుడే కదా ఇంకెంత ట్రై చేయాలో తెలుస్తుంది.
అయ్యో
నా లవ్వర్తో మాట్లాడటానికి పది నిమిషాలు కూడా ఇవ్వరు. ఎత్తవలు. రండి సార్, కాపలాకాలకు సస్తున్నాం. ఎంతమంది మధ్యలో అమ్మని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. అసలే సిటీ, ఎవరిని నమ్మలేం.
ఇక్కడ రిజిస్టర్ మొత్తం వెతికానని ఎక్కడ కనపడలేదు. ఇక్కడ ఆర్య సమాజం ఏదో ఉందంట, అక్కడికి వెళ్ళి వెతకమంటున్నారు.
ఆర్య సమాజంలో లవ్ చేసుకుంటాం చండాలంగా.
అన్నయ్య మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి కనుక్కొస్తాను. రండి బాబు గారు.
దమ్మా.
ఈ ఒళ్ళుతో తిరగలేకపోతున్నానయ్యా, తినడానికి ఏదైనా చెప్పు.
కూర్చోమ్మా.
కూర్చో. పీరికేవా పెద్ద నసగలరా బాబు, టైం వేస్ట్ ఇదంతా. రే బండ, నువ్వు చెప్పచ్చుగా.
వెళ్ళి చెప్పు, ఆ క్రెడిట్ మాకెందుకు, చెప్పిలో పేలిపోద్ది.
నువ్వు నేను కాదురా, ఎవడైనా మ్యాటర్ కరెక్ట్గా అండర్స్టాండ్ అయ్యేటట్టు చెప్పాలి.
మీ వాళ్ళు ఎవరు లేరులే కదా. ఏరా, మిమ్మల్ని ఎవరు ఫాలో అవ్వలేదు కదా?
హలో,
పేపర్ వాళ్ళు కానీ టీవీ వాళ్ళు కానీ వచ్చారా?
నిన్ను ఫాలో అవడానికి నువ్వేంటి పెద్ద సెలబ్రిటీవా?
ఏడ్చాలే.
ముందు ఆటోకి డబ్బులు ఇచ్చిరా.
ఆటోకి డబ్బులు అంట ఇచ్చే.
త్వరగా రారా, కూర్చోరా, కూర్చో.
బంగారం కూర్చో. ఏరా ఫ్రెష్?
ఫ్రెష్ ఇప్పుడే తీసుకున్నా.
అరే మనోళ్ళందరికీ వీడియో
లవ్ మ్యారేజ్ అనుకుంటా.
వచ్చాడు.
ఓకే
అన్నయ్య కూల్ డ్రింక్
ఒకటి చాలు, ఒకటి చాలు.
నేను లోపలికి ఇలా ఏర్పాట్లన్నీ చూస్తాను.
సరే నువ్వు ఆ పనిలో ఉండు. కావాలా వద్దా? Okay, no problem.
రేపు పెద్దోళ్ళు వచ్చారని అడుగుతున్నారా?
మమ్మల్ని వెతుక్కోవడంలో బిజీగా ఉన్నారని చెప్పరా.
అలాగే.
ఏమయ్యా, ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది?
ఏమండి, ఆ డాడీ కావాలంటే డాడీ తొక్కలో డాడీ బిల్ గేట్స్ అంత సంపాదించాడు, ఇంత కూడా తెలియలేదు. తీసుకో, మీ బాబు ఎప్పుడైనా తాపించాడు ఇలాగా? <laughs> మరి నేను మోటార్ మెకానిక్, నాలుగు బోర్డులు బిగిస్తాను, బిర్యానీ తినిపిస్తాను, ఇంతకన్నా ఇంకేం చేస్తారండి?
నీళ్ళుకి పేలిందిరా.
నీళ్ళు ఏమొస్తాయి? నీలకంఠం గారినా?
ఒరేయ్, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడరా?
<laughs> తొక్కలో బాధ అంకుల్, బాధపడతారు రెండు నెలలు.